అమెరికాలో నాకు నచ్చని వాటిల్లో ఫస్ట్ ఏంటంటే ఈ హాస్పిటల్స్, డాక్టర్స్ అండి. సో నాకు జరిగిన వర్స్ట్ ఎక్స్పీరియన్సెస్ బట్టి నేను ఇది అనాలిసిస్ చేసి చెప్తున్నాను. నచ్చిన వాటిలో చాలానే ఉన్నాయి, బట్ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం హాస్పిటల్స్, డాక్టర్స్ ఎలా రన్ చేస్తారు ఇక్కడ, ఏంటి అసలుకి, ఇందువలన ఇండియాలో ఉన్న హాస్పిటల్స్ డాక్టర్సే బెటర్ అని నేను చెప్తున్నాను అనేది చూద్దాము. సో వీడియోలోకి తెలిపోదాము. ప్లీజ్ మీ అందరికీ రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కంటెంట్ చాలా ఇస్తాను వీడియోస్లో. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అమెరికాలో మీరు హాస్పిటల్స్లో అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా, డాక్టర్స్తో ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరి. సో అది మంత్లీ మీరు three hundred, five hundred, seven hundred అవ్వచ్చు, ఎంతో కొంత ఒక బేసిక్ ఇన్సూరెన్స్ అనేది మీకు తప్పనిసరిగా కావాలి. మీరు బేసిక్ ఇన్సూరెన్స్ అంటే త్రీ హండ్రెడ్ డాలర్స్ అంటే ఒక ఒక ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉండాలి, సిక్స్టీ థౌజండ్ పెట్టి వన్ ల్యాక్ అనుకోండి. ఇంత మనకి ఇన్సూరెన్స్ మనకి కవరేజ్ పెరిగే కొద్దీ మనకి ఛార్జెస్ కూడా పెరుగుతాయి అనమాట. మంత్లీ మీరు డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్, మీరు I mean doctor దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు మంత్లీ మంత్లీ ఇన్సూరెన్స్ అనేది పే చేస్తూ ఉండాలి. సో ఎక్స్ట్రా బర్డెన్ అనమాట ఏది ఒక కామన్ పీపుల్కి. నేను మన హెచ్ వన్ బి పీపుల్ గురించి అయితే మాట్లాడలేదు, ఓవరాల్గా అమెరికాలో ఉన్న ఒక మిడిల్ క్లాస్ పీపుల్ గురించి కూడా మాట్లాడుతున్నాను. సో మీకు ఇన్సూరెన్స్ ఉంది, ఓకే సరే ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారా అంటే అది కూడా లేదు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే అసలు గైనిక్ కానీ లేదంటే డెర్మటాలజిస్ట్ కానీ అలాంటి వాటిల్లో అయితే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే టూ మంత్స్ త్రీ మంత్స్ కొత్త పేషెంట్ తీసుకోవాలనుకుంటే. ఇంకా మీకు సపోజ్ ఏదైనా చిన్న స్టమక్ పెయిన్ వచ్చింది, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలని అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే మీకు దొరకదు, మీకు అర్థం కాదు. అంటే మీకు ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ కూడా వెళ్ళొచ్చు, మీకు నిజంగానే అది ఎమర్జెన్సీ అని మీకు అనిపిస్తే ఎమర్జెన్సీ బుక్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ బుక్ చేసుకుంటే మీకు ఇంకా ఎక్స్ట్రా మనీ కూడా పడతాయి. వాళ్ళదేముంది, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తాను రండి అంటారు. సో మనం మాత్రం ఎక్స్ట్రా డబ్బులు జేబులో పెట్టుకొని పోవాలన్నమాట. సరే మనకేంటంటే అమ్మో ఇప్పుడు మనం ఎక్స్ట్రా మనీ పెట్టుకొని వెళ్ళాలా, ఇది ఎమర్జెన్సీయా కాదా అని మనకు అర్థం కాదు. ఒక స్టమక్ పెయిన్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సరే వాళ్ళ అపాయింట్మెంట్ ఒక వన్ వీక్ ఇచ్చారనుకో, వన్ వీక్ ఇచ్చిన దాకా ఒక స్కిన్ ప్రాబ్లం అయినా కూడా, ఒక స్టమక్ పెయిన్ అయినా కానీ ఇంకేదో ప్రాబ్లం అయిన తర్వాత ఒక టెన్ ఒక టెన్ డేస్ అయినా వెయిట్ చేసామనుకోండి, అది ఎంత సివియర్ అవుతుంది మనకి తెలియకుండా మనం ఉన్నాము అంటే అది సివియర్ స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతుంది. బాగానే ఉందిలే మనం అనుకుంటాము, టెన్ డేస్ అది గడవటం అంటే మామూలు విషయం అయితే కాదు. సరే లేదు మనం ఎమర్జెన్సీకి వెళ్దాం వెళ్దామా అనుకుంటే వెళ్ళిన తర్వాత ఇది చిన్న విషయం ఇది చిన్న విషయమేనండి అని చెప్పారనుకో, వాళ్ళు వెళ్ళిన తర్వాత మనకే డబ్బులు బొక్క. సో ఈ విధంగా ఏంటంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీగా మనం హాస్పిటల్స్లోకి వెళ్ళటానికి ఉండదండి. సో నాకైతే అదైతే నచ్చలేదు ఒకటి. ఇంకొకటి వెళ్తాము, ఓకే వాళ్ళు ట్రీట్ చేస్తారు, మనకి మెడిసిన్స్ ఇస్తారు, ఇంకో చోటకి ఎక్కడికో మెడిసిన్స్ వెళ్ళి తీసుకోవాలి, అంతవరకు బాగానే ఉంది. అదే మన ఇండియాలో అయితే మనకి ఏ రోజైతే ప్రాబ్లం వస్తుందో ఆ రోజే మనం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా హాస్పిటల్స్కి. మనకి అపాయింట్మెంట్ తీసుకున్నవి ఉంటాయి, తీసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళేవి కూడా ఉంటాయి. హ్యాపీగా ట్రీట్ చేస్తారు. కొంతసేపు అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిటింగ్ అనేది ఇక్కడ కూడా ఉంటుందండి. ఓ మనకి ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకున్నది మాత్రం మనం డైరెక్ట్గా అయితే ఏం పంపిరు, మనం ఎంతో కొంత వెయిట్ అయితే చేయాల్సిందే ఎక్కడైనా కూడా. సో ఇంకొకటి వచ్చేసేసి టెస్టులు రాస్తారు ఇండియాలో, ఆ టెస్టులు ఈ టెస్టులు ఊరినే రాస్తారని అనుకుంటాము మనం. ఇక్కడ కూడా అలాంటి డాక్టర్స్ అలాంటి హాస్పిటల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి ఏమో మనకి అంటే మనకి నిజంగానే టెస్ట్లు అవసరమై రాస్తారో లేదో తెలియదు కానీ బట్ ఇక్కడ కూడా టెస్ట్లు అయితే రాస్తారు. ఇక్కడ కూడా మనకి అది కామనే ఇక్కడ చూసినా కూడా. ఇంకొకటి ఏంటంటే లేడీస్ డెలివరీస్ ఇక్కడ నార్మల్ డెలివరీ చేస్తారు, మనకి ఇండియాలో ఎక్కువ సిజేరియన్ చేస్తారని అంటారు కదా. బట్ ఇక్కడ ఏంటంటే ఈ రోజుల్లో ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం భయపెట్టో ఏదో నార్మల్ డెలివరీస్ కన్నా కొంచెం సీ సెక్షన్స్ కూడా బాగానే జరుగుతున్నాయి అమెరికాలో కూడా. ఇండియాలో ఏంటంటే ఒకప్పుడు సి సెక్షన్స్ బాగా చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఇండియాలో నార్మల్ డెలివరీస్ ఎక్కువైనాయి అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇండియాలో డాక్టర్స్ ఫేమ్ కోసమైనా కూడా ఈ రోజుల్లో నార్మల్ డెలివరీని ఎంకరేజ్ చేస్తున్నారు బాగానే. సో అది అంతవరకు ఓకే. ఇక్కడ యూఎస్లో మంచి ట్రీట్మెంట్ ఉంటాయి. కొన్ని కొన్ని డిసీజెస్కి మనకి ఇండియాలో ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉండదు, అమెరికాలోకి వెళ్ళి చేయించుకోవాలంటారు అని అంటారు కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా లేదు, మీరు చూస్తే ఇక్కడ అలాంటి ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్లో మన ఇండియన్సే ఎక్కువ ఉంటారు. అలాంటి రీసెర్చ్ చేసే ఆ రీసెర్చర్స్లో కూడా మన సైంటిస్ట్లో కూడా మన ఇండియన్సే ఉంటారు, మన ఇండియన్సే టాప్.
ఇంకా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఇంక అంతే సంగతి. అలాంటి డెంటల్కి సంబంధించిన ఇష్యూస్ ఇన్సూరెన్స్లో కూడా కవర్ అవ్వవు, బేసిక్ ఇన్సూరెన్స్లో. దానికోసం స్పెషల్గా ఇన్సూరెన్స్ తీసుకోవాలి, లేదంటే ఇండియాకి వచ్చినప్పుడు చేయించుకోవాలి, లేదంటే డబ్బులు మాత్రం చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అవుతాయి.
సో ఇంకా ఇదండి సంగతి ఇక్కడ హాస్పిటల్స్ డాక్టర్స్ గురించి. మరి ఇక్కడ అమెరికన్స్ ఎలా సర్వైవ్ అవుతారు అని అంటే ఇక్కడ ఒబామా వచ్చిన తర్వాత ఒక హెల్త్ కేర్ కార్డ్ అయితే ఇచ్చారు మనకి ఆరోగ్యశ్రీ లాగా. కొన్ని కొన్ని బేసిక్ అయితే దాంట్లో కవర్ అయిపోతాయి. సో ఆ విధంగా వాళ్ళైతే నెట్టుకుంటూ వస్తున్నట్టున్నారు. మళ్ళీ వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా లేదు. ప్రతిదీ మనం ఇన్సూరెన్స్తో మనం డబ్బులు పే చేసుకుని వెళ్ళాలి. ఇన్సూరెన్స్ ఉన్నా కూడాను మనకైతే ఎక్స్ట్రా మనీ అయితే పడతాయి ఎంతో కొంత. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకున్నా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇది ఇలాంటి రిలేటెడ్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్ చేయండి. Please subscribe. Thank you.